Hi, good evening. ఈరోజు శనివారం కదా, అందుకని ఇడ్లీ పిండి ఉంటే దాంతో దిబ్బరొట్టెలాగా వేసాను. మనం ముందే ఇడ్లీ పిండిని వేసుకొని ఉంటాం కదా, నేను మార్నింగ్ ఇడ్లీలు వేసాను. ఇప్పుడు నైట్కి నాకు కావాల్సింది ఇంకా అటులాగా వేసుకుంటున్నాను. దాంట్లో కాస్త ఉప్పు, జీలకర్ర, కారం వేసుకోవాలి. ఇది శనివారం ఉల్లిపాయ తినను, అందుకని దాంట్లో ఏం వేయట్లేదు. ఇట్లా పెనం బాగా కాగాక కొంచెం సిమ్లో ఉంచుకొని ఇట్లా వేసుకోవాలి. దీన్ని రెండు వైపులా బాగా వేయించుకోవాలి. రెడ్ కలర్లో వస్తే బాగా కాలినట్టు. రెండు వైపులా ఇట్లా నూనె వేసుకుంటూ వేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో వద్దు, ఎందుకంటే లోపల సరిగ్గా కాలదు. ఇట్లా మూత పెట్టుకుంటే బెటరు. ఇదిగోండి, బాగా ఎర్రగా కాలింది. ఇంకా దీన్ని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే దిబ్బ రొట్టె రెడీ. ఇట్లా బాగా వచ్చింది. ఇదిగోండి, నేను ఆల్రెడీ ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. Please like, share and subscribe.